కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.
Kumar Reddy మాకు వెంకటగిరి నియోజకవర్గానికి క్యాండిడేటు. అదేవిధంగా ఆయన ఎంత సక్సెస్ఫుల్గా గడప గడప ప్రోగ్రాం కావచ్చు, ఈరోజు ప్రతి ఒక్క చిన్న లీడర్ నుంచి మినిస్టర్ వరకు ప్రతి ఇంటికి, ప్రతి కాన్స్టెన్సీలో ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఈరోజు ప్రతి ఒక్క గడప గడుపుతున్నారంటే అది సామాన్య విషయం కాదు. ఏ గవర్నమెంట్లో కూడా ఈ విధంగా జరిగింది లేదు. ఒక లీడర్ కలవాలంటే, ఒక ఎమ్మెల్యే కలవాలంటే, లేదంటే ఒక మండల అధ్యక్షుడిని కలవాలంటే కూడా కష్టపడేవాళ్ళు ఈ రోజుల్లో. ఈరోజు ఒక ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఒక ఎంపీ కావచ్చు, మన ఇంటికే వచ్చి మన తలుపు కొట్టి ఏం సమస్యలు ఉన్నాయి అని అనడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి తీసుకొచ్చిన తర్వాత ప్రతి కుటుంబంలో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పేద ప్రజలు, ముసలిగా వయసు అయిన వాళ్ళు ఈరోజు పెన్షన్ తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలా అనే ఆలోచన ఉండేది. ఈరోజు ఒకటో తేదీ వచ్చింది అంటే మా బిడ్డ ఈరోజు మా ఇంటికి పెన్షన్ పంపిస్తారని ఆశతో ఉన్న తల్లులు, అదేవిధంగా చదువుకుంటున్న పిల్లలకి ఎంతోమందికి ఈరోజు జగనన్న అమెరికా వెళ్ళాలంటే కూడా పెద్ద చదువులకు కూడా మన జగనన్న హెల్ప్ చేసి అందరికీ కూడా సహాయం చేస్తున్నారు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు ఎన్నో బెనిఫిట్స్ మనం చూస్తున్నాము మన కళ్ళతో. అదేవిధంగా ఈరోజు మనం అన్ని విషయాల్లో కూడా, ప్రతి ఒక్క విషయంలో కూడా, ప్రతి కుటుంబంలో కూడా ఇది జరుగుతుంది, ఇది చేయటం లేదు అని చెప్పుకునేదానికే లేదు. ముఖ్యంగా ఒక గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలో ఒక సచివాలయం, ఒక ఆర్బీకే, ఒక హెల్త్ సెంటర్, అదేవిధంగా ఆ హెల్త్ సెంటర్లో మెడిసిన్స్, ఈరోజు మామూలు ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా మెడిసిన్స్ దొరకటం లేదు. చాలా మంచి మెడిసిన్స్ ఇస్తున్నారు. మేము చూస్తున్నాం, మా ఊర్లో కూడా హాస్పిటల్స్ ఉన్నాయి, మేము వెళ్తున్నాం, ఆ ఇంజక్షన్స్ కానీ ఆ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా మేము చూస్తున్నాం. చాలా మంచి మెడిసిన్స్ ఇస్తున్నారు. ఈరోజు ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా ప్రాబ్లం అనేది లేకుండా వాళ్ళకి హెల్త్ కార్డ్ ఇచ్చి వాళ్ళకి ఎంతో చేస్తున్నారు. ఈరోజు పెన్షన్ నిన్న జనవరి ఒకటో తేదీ నుంచి మూడు వేల రూపాయలు చేశారు. అదేవిధంగా జగనన్న ఏ పథకం గురించి చెప్పినా, ఏ మాట చెప్పినా మాట తప్పకుండా ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి ఒక్క పథకం చేసి చూపిస్తున్నారు. మాటలతో చెప్పేది కాదు, నేను చేసి చూపిస్తాను అని చెప్పి చెప్పిన విధంగానే ప్రతి ఒక్కరికి ఈరోజు చేస్తున్నారనేది మనం అందరం చూస్తున్నాం, గమనిస్తున్నాం, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఏ విలేజ్లో కూడా ఒక కొట్లాటలు అనేది కానీ, గలాటలు అనేది కానీ, బందులు అనేది కానీ ఈ నాలుగున్నర సంవత్సరంలో మనం ఎక్కడ చూడలేం. ఏ గవర్నమెంట్లో కూడా ముందు ఎన్నో బందులు జరిగేవి, ఎక్కడ చూసినా గలాటాలు, ఆ బంద్ అని ఈ బంద్ అని. ఈరోజు మేము ధైర్యంగా అడుగుతున్నాం, ఎక్కడ బందులు జరుగుతున్నాయి, మహిళలకు సంబంధించి ఎక్కడ అన్యాయాలు జరుగుతున్నాయి, ఏదేదో వేలు వేలుగా ఇంతమందికి ఇన్ని జరిగిపోతున్నాయని జరిగిపోతున్నాయని చెప్తున్నారు, కానీ ఎక్కడ జరుగుతున్నాయి అని అక్కడ పోయి కూర్చొని ఇక్కడ ఫలానా అన్యాయం జరిగింది ఈ పార్టీలో అని చెప్పేవాళ్ళు ఒకరు కూడా లేరు. అంటే ఎంత మోసంగా మాట్లాడుతున్నారంటే ఒక మీడియా ముందు కూర్చొని మాట్లాడే ప్రతి మాట అబద్ధాలే మాట్లాడుతున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇంకా తొందరలోనే అందరూ వాళ్ళు ఏందనేది కూడా తెలుస్తుంది, అది నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత ఇంకో విషయానికి వస్తే ఈరోజు మన మాజీ సీఎం గారు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో లాస్ట్ టైం ప్రోగ్రాం ఉందని చెప్పి చాలా భారీ ఎత్తున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒక్కరోజు ముందు మళ్ళీ ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందని చెప్పి క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. తరువాత ఇప్పుడు నిన్ననో మొన్ననో ప్రోగ్రాం నైన్త్ ప్రోగ్రాం అని చెప్పడం జరిగింది. నిన్న ప్రోగ్రాం క్యాన్సిల్ అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఒక చిన్న ప్రోగ్రాం విషయంలోనే మాట చెప్పడం, ఆ కాన్స్టిట్యున్సీకి రాకుండా పోవడం కూడా మాట తప్పడమే అని నేను అనుకుంటున్నా.
అంత పెద్ద లెవెల్లో ఉండి ఆ అంత పెద్ద లీడరు ఒక ప్రోగ్రాం పెట్టి, ఇక్కడ లీడర్లు కూడా పాపం చాలా కష్టపడ్డారు. తెలుగు తమ్ముళ్ళందరూ కూడా చాలా కష్టపడి గ్రౌండ్ తయారు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన గ్రౌండ్లోనే మనం కూడా పెట్టాలా, అంతకంటే ఎక్కువ జనాభాని మనం తీసుకురావాలా అని చెప్పి చాలా కష్టపడ్డారు. ఒక నెల రోజుల నుంచి కూడా కష్టపడినట్టున్నారు. వెహికల్స్ అన్నీ పెట్టి గ్రౌండ్ చేసి జనాల్ని ఎట్లా సమకూర్చాలా అనే విధంగా. అది కూడా చేయలేకపోయారు. ఎందుకంటే మాజీ సీఎం గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. వాళ్ళ కష్టం అంతా కూడా వృధా అయిపోయింది. పాపం చాలా బాధలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి చూపిస్తున్నారు కదా, ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకని వెంకటగిరికి రాలేకపోతున్నారు? కనీసం ఒక క్యాండిడేట్ని అనౌన్స్ చేయలేదు ఈరోజు. వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరు అనేది అనౌన్స్ చేయలేదు. క్యాండిడేట్ అనౌన్స్ చేయలేకుండా ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు ఇదే విధంగా ఆశావాదులు అనేవాళ్ళు నలభై మంది ఉంటారు, వాళ్ళందరూ కూడా పార్టీ డబ్బులు కడతారు, ప్రోగ్రామ్ చేస్తారు. లాస్ట్ వచ్చే ఒక మనిషి ఆ ఎమ్మెల్యే టికెట్ అనేది చెప్పి ఖర్చు పెట్ట వాళ్ళు పెట్టుకోకుండా టికెట్ అనేది decide చేస్తే problem లేకుండా
Incoming voice call from B J P on SIM SIM one.
Canvas చేసుకుంటారు. అది కూడా చేయ ఈరోజే కాదు, గత ట్వంటీ ఇయర్స్ నుంచి లేదంటే ఎట్లా అనేది కూడా వాళ్ళు ఇంకా నిర్ణయించుకోలే, డిసైడ్ చేసుకోలే.
Incoming voice call from B.
దానివల్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన ఆ క్యాండిడేట్ ఎవరు అనేది చెప్పాల్సి వస్తుందనేసి నేను అనుకుంటున్నాను. ఈ విధంగా చంద్రబాబు నాయుడు వెంకటగిరి కాన్స్టిట్యున్సీ వచ్చి ఉంటే నిన్న జగనన్న ప్రోగ్రాం ఏ విధంగా జరిగింది, చంద్రబాబు నాయుడు ఏ ప్రో ఏ విధంగా జరిగింది ప్రోగ్రామ్ అని మరి భయపడేమన్నా రాలేదేమో చేయలేక అని కూడా నేను ఆలోచిస్తున్నా. ఈరోజు ఒక్క మాట అయితే చెప్పగలను, ధైర్యంగా ప్రతి గడప తొక్కి జగనన్నకు ఓటేయండి అని చెప్పగలిగిన ధైర్యం ఒక్క జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న నాయకులకు మాత్రమే ఉంది. అది కూడా మేము ఇంటింటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు ఆ జనాల్లో స్పందన, ఆ మహిళల్లో సంతోషం. ఈరోజు ప్రతి మహిళ సంతోషంగా ఉండాలా, వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూడాలనే ఒక్క ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు తీసుకొని వచ్చి ఎన్నో వేల మహిళల కోసం చేస్తుంటే ఎన్ని మాటలు అనాల్సిన మాటలు అంటున్నారు. ఇక చూస్తే టికెట్ మార్పులు చేర్పులు, క్యాండిడేట్లను మార్చే విషయం గురించి మాట్లాడుతున్నారు. అది సహజం.
ఏ పార్టీలో అయినా సహజమే, సహజంగా ఏ పార్టీలో అయినా కూడా మార్పులు చేర్పులు అనేటివి ఉంటాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అనే నిదానంతో క్యాండిడేట్లని కొంతమందిని మార్చచ్చును, మార్పులు చేయొచ్చును, అదేవిధంగా కొత్త క్యాండిడేట్లను తీసుకొని రావచ్చు, ఏదైనా చేయొచ్చు. దాన్ని కూడా ఒక కామెంట్స్ చేస్తూ మార్పులు చేర్పులు, మీకు మార్పులు చేర్పులు చేసేదానికి ఎమ్మెల్యేలు కూడా లేరు కదా, ఉండేది ఇరవై నాలుగు మంది ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకా మీరు వాళ్ళలో ఏం మార్చలేరు, వాళ్ళలో కూడా నలుగురు ఐదు మందిలో మార్చే విధంగా ఉన్నారు. ఇకపోతే జనసేనకు మీరు కొంతమంది ఎమ్మెల్యేలు ఇవ్వాలా, ఇవన్నీ సర్దుబాటు చేసుకునే విషయాన్ని పక్కన పెట్టి ఎంతసేపు వీళ్ళు జగనన్న మార్పులు చేర్పులు, ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడుతున్నారే కానీ మన పార్టీలో మనం ఏం చేస్తున్నాం, మనం ఇంతమందితో మనం పొత్తులు పెట్టుకుంటున్నాం కదా, వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాలా, మనం ఎన్ని సీట్లు తీసుకోవాలా, అసలు క్యాండిడేట్స్ ఎవరు అనేది ఇంతవరకు ఏ నియోజకవర్గంలో కూడా చెప్పడం లే. నేను ఒక కాంట్రవర్సీగా నేను మాట్లాడట్లేదు ఎవరిని కూడా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు కానీ, ఒక అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఈ డెవలప్మెంట్స్ అన్నీ చూసి నాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీకు నచ్చితే, నా మీద నమ్మకం ఉంటే నాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా అడగ అడగగలిగిన ఒక్క మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి నేను కంఠబద్ధంగా చెప్తున్నాను. ఈ విధంగా జనాల్లోకి వెళ్ళి జనాల హృదయాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పడానికి ఇంకా ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఎలక్షన్స్ మనకి ఇంకా ఒక మూడు నెలల్లో రాబోతున్నాయి. జనాలే సమాధానం చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పాల్సి వచ్చిందని అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. మా బస్సు యాత్రకి ఎంత స్పందన వచ్చింది, అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంత జన సందోహం చూశారు. ఇవన్నీ చూసి, ఈ చూసిన వెంటనే ఎక్స్ సీఎం గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అవ్వడం పాపం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ముందు మన అందరం కూడా జనాల్లోకి వెళ్ళి మన జగనన్నని మళ్ళా మంచి మెజార్టీతో why not one seventy five అనే నిదానంతో మనం సీఎం గారిని మంచి మెజార్టీతో మనం సీఎం గారి మళ్ళా ప్రమాద ప్రమాణ స్వీకారం చేయాలి. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి అన్న గారిని కూడా అందరూ ఆశీర్వదించి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మనం చూడాలని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.